అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా మిద్దె తోటల యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ స్వాగతం. ఈ రోజున మనం మన సభ్యుల యొక్క తోటలు, మిద్దె తోటలు, పెరటి తోటలు వీడియో చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసే పద్ధతిలో భాగంగా ఈ రోజున మన గుంటూరు జిల్లా మిద్దె తోటల అడ్మిన్ మరియు గుంటూరు జిల్లా మిద్దె తోటల పెంపకందారుల సంక్షేమ సంఘం యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి వాసిరెడ్డి ఉదయ శంకర్ గారి ఇంటికి వచ్చాము. ఈ రోజున వారి మిద్దె తోట, పెరటి తోటని మనం వీడియో చేయబోతున్నాం. రండి చూద్దాం.
ఈసారి బాగా ఫుల్గా ఇది చేశారు మిర్చి బ్రహ్మాండం. ఇదంతా కూడా మిర్చి.
గుమ్మడికాయలు కొట్టుకుంటారు.
మీరు కొట్టుకుంటే తెల్లగా అవుద్ది ఇది బూడిద.
పోయిన సంవత్సరం నేను పంట వేసాను పొలంలో, నాకు కూడా ఎంత కూడా రాలేదు.
ఇవన్నీ గోంగూర. ఇది ఏంటంటే ఇది పక్షుల కోసం అని ఇది పెట్టాను అనమాట.
తిరుగుతుంటుందా? సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
తిరుగుతుంటుంది. ఎల్లో కలర్ ఉంటే ఏంటంటే మన కీటకాలు వస్తాయి అనమాట.
ఓకే.
పాలినేషన్కి మెయిన్ ఇది కావాలని నేను యూఎస్ నుంచి తెచ్చి పెట్టాను. ఇదంతా కూడా మిర్చే, రకరకాల టైపు. ఇది ఒక టైపు సన్న సన్న మిర్చి అనమాట ఇది.
దీనికి ఒక పెద్ద కుండి పెట్టేశారు ఒక చెట్టుకి, ఒక దాంట్లో ఇంకేదో పెట్టుంటారు.
ఇది బోగన్ విల్యా. ఈ అటు ఇటు పడి ముళ్ళు మనకు గుచ్చుకోకుండా దీనికి
ఒక దాంట్లోనే 3 కలర్స్ వస్తాయి.
ఓ మీ అరేంజ్మెంట్స్ అది
బార్డర్ పెట్టేసాం. ఇది బార్డర్ పెట్టాం అన్నమాట దీనికి.
3 కలర్స్ వస్తాయి
ఇదిగోండి
ఒకే దాంట్లోనా?
ఒకే దాంట్లో, ఒకటే చెట్టుకి.
ఒకటే చెట్లో 3 కలర్స్.
3 కలర్స్ వస్తాయి. ఇదిగో కాకరకాయలు
కాకరకాయలు నాకు తెలిసి మీరు చెప్పినట్టు ఒక 20 కిలోలు సుమారు మినిమం వచ్చి ఉంటాయి. ఈ విపరీతంగా వచ్చింది.
అయిపోయింది. ఇప్పుడు మీకు ఇంకా ఇక్కడే దాదాపు 2-3 కిలోలు ఈజీగా ఉంటాయి.
ఇగో ఉన్నాయి ఇప్పుడే. అవును అవును, అది అక్కడ ఉంది.
ఇంకా అటు ఉన్నాయి. ఇగో ఇవన్నీ.
అవును,
ఇదేమో ఇది
ఇది స్పూన్ టమాటానా? ఇది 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 చెర్రీ కాదు, ఇది స్పూన్ టమాటా అని అంటారు.
ఇది చాలా అసలు విపరీతమైన పులుపు స్పూన్ టమాటా ఇది అసలు.
స్పూన్ టమాటా.
స్పూన్ టమాటా, స్పూన్ టమాటా ఇది.
చూడండి ఒకసారి తిని ఎంత ఇది.
అవును.
తర్వాత ఇదేమో మేము ఇక్కడ పైన వచ్చే ఇదంతా వేస్ట్ అంతా ఇందులో వేస్తామండి. వేసి ఇప్పుడు ఇది మీకు మనకి డస్ట్ ఇదైపోద్ది, మట్టిలాగా అయిపోద్ది.
చేమలు ఉన్నాయి.
ఇది కొద్దిగా చేమలు అది అసలు ఇది ఇంకా అవుతుంది.
ఇది లాస్ట్ ఫస్ట్
అక్కడ ఉన్నది ఫస్ట్ ఉన్నది మొత్తం అయిపోయింది. ఇంకా తీయ
అంటే ఇక్కడ ఆకులు అది తీసినవి దీంట్లో పడేస్తుంటారా?
మొత్తం మళ్ళీ ఇవన్నీ
దాంట్లో వేస్తాం
పాకులేసి మళ్ళీ కొంచెం కుండీలో ఉన్న మట్టే కొంచెం దాంట్లో పడేస్తారు.
మట్టి అది
కింద కిచెన్ వేస్ట్ కింద మీరు చూసారు కదా అక్కడ, అవి కాక ఇక్కడ వేస్ట్.
అవును అవును, ట్యూబులు వేసారు. ఇదేమో ఇక్కడ వేస్ట్.
తర్వాత మళ్ళీ ఇండివిజువల్గా కూడా మేము మొన్నటిదాకా కొన్ని బాటిల్స్ తీసేసాం. అవి కూడా అక్కడ బాటిల్స్ పెట్టి అక్కడ ఉంది చూసారు, అక్కడ బాటిల్స్లో కూడా వేస్తాం. ఇప్పుడు ఇవన్నీ మిర్చి.
ఓకే.
ఇదిగో ఇదేమో అంజీరా, అంజీరా. ఇదేమో చెర్రీ,
ఇది చెర్రీ,
కూడా ఉంది.
బార్బడోసేగా, బార్బడో చెర్రీగా, ఎర్రగా రెడ్ కలర్ వస్తుంది.
బార్బడోస్ చెర్రీ. ఈ ఎర్రగా నిన్న రెండు కోసారు, ఇంకా అవుతాయి వచ్చేస్తుంది రెడ్ కలర్ వచ్చేస్తుంది.
ఇప్పుడే వస్తుంది.
Barbados cherry.
ఇంతకుముందు రెడ్డి గారు మాకు ఫోటోలు కూడా పెడతా ఉండేవాళ్ళు.
అవును.
ఇదేమో మామూలుగా అంజీరా.
ఓ మంచి కాయలు బాగున్నాయి సైజు.
ఇది కూడా ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి మళ్ళీ చూసారా, ఈ కొద్దిగా ఈ కలర్ ఇది. ఇది మళ్ళీ మందారకం ఇట్లా పెట్టాం. ఇది ఒకటి, ఇది ఫ్లవరింగ్, ఇదేదో పేరు తెలవదు కానీ భలే విపరీతమైన ఫ్లవర్స్ వచ్చినాయి. మనం గ్రూప్లో తీసుకున్నది ఇది.
ఇట్లా స్పీకర్ టైప్ వస్తుంది.
స్పీకర్ టైప్లో వస్తుంది.
అవును,
ఇది సీతాఫలం అండి, మొన్నే కోసాం మేము వచ్చిన తర్వాత. మనం మీరు వచ్చేదానికి అయిపోతుంది టైం.
అయిపోయింది, టైం అయిపోతుంది.
అసలు బాగా స్వీట్గా ఉంది. 2 కాయలు వచ్చింది మొదట ఇప్పుడే పడింది అనమాట.
ఈ సంవత్సరం పడ్డాయి.
పడ్డది, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
మొన్న పోయి
ఇవన్నీ బంతులు. ఇది మళ్ళీ ఇది ఒకటి మన ఇగో చూడండి మిర్చి చూడండి ఎట్లుంది,
ఈ మిర్చి ఒకటి బాగున్నాయి.
బాగా బాగా వచ్చింది మిర్చి ఫుల్గా. ఇది ఒకటి క్రోటన్ టైపు, ఇది ఇట్లానే వస్తుంటుంది ఒక్కొక్కటి.
ఇది వస్తుంటే తీసేసి మనం పెట్టుకోవాలి.
ఇదేమో ఇక్కడ మళ్ళీ మీకు ద్రాక్ష ఉంది. యాక్చువల్గా కొద్దిగా ఈ చెట్లు వచ్చిన తర్వాత కొద్దిగా కవర్ చేసి, ఇది కూడా ఫస్ట్ ఇయర్ అండి కాదు, ఈసారి ఇది తీసేసి దీన్ని సపరేట్గా ఇది చేద్దామని.
ఇంతవరకే ఉంది.
ద్రాక్ష ఇంతటికి ఉంది, అది కొద్దిగా స్ప్రెడ్ కాల.
వెళ్ళింది అంటే ఇక్కడ దాకా వెళ్ళింది.
ఈసారి దానికి సపరేట్గా ఇది చేస్తే కొద్దిగా ఫుల్గా అది వచ్చేస్తుంది. ఇదంతా ఇది గ్రీన్ వంగ, గ్రీన్.
అవును.
ఇదేమో మామూలుగా బ్లూ వంగ. ఇవన్నీ చూడండి ఫుల్గా పడ్డాయి కాయలు.
ఓ
ఇది ఇక్కడ కూడా కాయలు ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బాగా. తర్వాత ఇదో మిర్చి, ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి అనమాట. దాదాపు 4-5 రకాల మిర్చి ఉన్నాయి, అన్నీ బాగా ఇది వస్తుంది. ఇది మీకు బ్లీడింగ్ హార్ట్ చెప్పాను కదా, అసలు చాలా అంటే మనకి గార్డెన్కి బ్యూటిఫికేషన్ ఇది.
ఇది బ్లీడింగ్ హార్ట్ కింద నుంచి వచ్చింది బ్లీడింగ్ హార్ట్. ఇది ఎన్నాళ్ళు అయి ఉంటుందండి ఇది పెట్టి సుమారుగా? I mean అంతకుముందే కదా,
ఇది మీకు ఏముంది ఎమ్మటే ఫ్లవరింగ్ వస్తుంది.
3 years అయింది.
ఇది 3 years అయింది,
3 years అయిందా?
మనం మొదట్లోనే జ్యోత్స్న
మొదట్లోనే పెట్టాము. మాకు అమ్మాయి జ్యోత్స్న ఇచ్చింది, అప్పుడు పెట్టాము.
అవునా? ఇంత పెద్ద చెట్టు రావడానికి.
కాకపోతే ఇదేంటంటే ప్రతిసారి మరి ఇది అంతా కూడా చెట్లన్నీ మనం ప్రూనింగ్ చేస్తున్నాం అండి కంప్లీట్. ఇప్పుడు ఇదేంటంటే ఫ్లవరింగ్ అయిన తర్వాత ప్రూనింగ్ చేస్తాం, మళ్ళీ చిగురులు వస్తే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది.
ఓ
మీరు ప్రూనింగ్ చేయకపోతే అట్లానే ఉంటుంది.
అట్లాగే ఉంది.
ఇప్పుడు మీరు
కానీ ఈ ఫ్లవర్ కూడా చాలా రోజులు ఉంటుంది.
చాలా రోజులు ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అసలు.
చాలా రోజులు ఉంటుంది.
మీకు ఆ బ్లీడింగ్ హార్ట్ అని పెట్టినది మీరు ప్రూనింగ్ చేయకపోతే ఇక ఇట్లా అయిపోయి ఇక ఎండిని అట్లానే ఉంటాయి, ఇంకా మళ్ళీ కొత్తవి రావు.
అవును. అవును.
మీరు ఎంతసేపు కూడా ప్రూనింగ్ చేయాలన్నమాట, చేస్తేనే ఇది వస్తుంది. ఇది బత్తాయిలండి, ఇది కూడా దాదాపు 10 కాయలు దాకా కాసింది.
ఇదే
ఇది బత్తాయి బాగా బాగా కాసింది, బాగా కాసింది.
10 కాయలు వస్తుంది. ఇది 2 years అయి ఉంటుందా?
అది మేము 2 years అయింది,
2 years.
వంగలో కూడా తెల్లంకాయ ఉంది.
2.5 years అయింది.
తెలంగాణ.
అది మేము అప్పుడు ఉండంగానే వేసింది, అప్పటికే పెద్ద అయినాయి, ఇంకా అయిపోయింది 2-3 నెలల క్రితం. ఇది ఇవన్నీ కూడా మనం తీసుకుంది గ్రూప్లో తీసుకున్నాయి మన ఈ ఫ్లవరింగ్ లిల్లీ టైప్లో.
లిల్లీసా?
ఇది కూడా మిర్చి చూడండి, ఇది ఇంకో టైప్ చూసారా మిర్చి ఎట్లా ఉన్నదో, బ్లాక్గా ఎంత ఎన్ని ఉన్నాయి చూసారా.
బ్లాక్ ఉంది, అదొక వెరైటీ. మొత్తం రెడీగా అక్కడక్కడ తిరిగినాయి అని మొత్తం అన్ని వెరైటీలు మళ్ళీ
అదే ఇవన్నీ
ఇక్కడ చూడలేదు గారు
అన్నీ
చూసా చూసా చూసా.
చూశారు.
ఇది నేను అది కూడా చూశాను. ఇది ఏంటంటే పేరు ఇచ్చాను, నేను ఫస్ట్ జూలై సెప్టెంబర్లో తెచ్చాను, ఆగస్టులో తెచ్చాను.
ఇది చూడండి
ఇదే వెరైటీ చాలా బాగుంది. అసలు అందరికీ గంపలు గంపలు కాస్తుంది.
చెట్లు, ఇది చూసారా? ఇది దానికి ఇట్లా మీకు మనకి చెట్టు ఒకటి అర ఉన్నది చెట్టు, ఇటు కొద్దిగా తెగులు ఉంది.
అవును,
మిగిలినవన్నీ కూడా బ్యూటిఫుల్గా అసలు ఒక్కోటి ఇది ఉంది. ఇది మొన్న తెచ్చిన ఇదేంటి
స్ట్రాబెర్రీ
స్ట్రాబెర్రీ జామ.
స్ట్రాబెర్రీ జామ. ఓకే.
అది
ఇవన్నీ మిరపకాయ.
మీ గ్రూప్లో తీసుకున్నాను.
దీంట్లో తీసుకున్నాం. ఇది యాక్చువల్గా జామ అండి.
ఇది
ఇదేదో కొద్దిగా
జామ్ కూడా గ్రూప్లో తీసుకున్నాను.
మొన్న తీసుకున్నాను కదా, నేను ఇంకా పెట్టాలనుకుంటున్నాను.
ఇది జామ భలే స్వీట్గా కాసింది. ఇదే కొద్దిగా
ఇదేంటి లిటిల్ జామా లేకపోతే మామూలు జామేనా?
కాదు కాదు పెద్ద జామే అసలు, భలే తీయగాను ఉంది.
ఈ మిరపకాయలు చూడండి.
కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చింది, అది చూడాలి.
ఇది ఇది రెడీ గారు.
ఇది చూడండి, ఇది కాయలు
ఈ కాయలేమో ఫస్ట్ ముందు బిఫోర్ రెడ్డిష్ కాకముందు బ్లాక్ అవుతుంది.
బ్లాక్ ఉంటాయి.
బ్లాక్ ఉంటాయి.
ఈ మిర్చి
మిర్చి అసలు ఇది చూడండి అట్లా బ్లాక్గా ఉంటాయి, తర్వాత రెడ్డిష్ అవుతున్నాయి. ఎన్ని కాసిందో చూడండి ఆ చెట్టుకి, మొత్తం కింద నుంచి ఉన్నాయి కాయలు.
ఇది ఎక్కడ తెచ్చారండి? ఇది మీరు తెచ్చిందేగా?
ఇది నేను తెచ్చింది.
మీరే తెచ్చారు.
కింద నుంచి ఇది ఉంటుంది. ఇది నిమ్మ, నిమ్మ చూడండి అసలు ఫుల్ పిందెలతో ఉంది మొత్తం.
నిమ్మ ఫుల్ కాపు
కాయలు బాగా బాగుపడింది అసలు, స్ప్రెడ్ అయింది చూడండి ఎంత స్ప్రెడ్ అయిందో.
బాగుంది. పిండి కూడా దానికి తగ్గట్టుగా పెట్టారు ఫుల్.
ఇది ఏంటంటే మళ్ళీ ముళ్ళు ఉంటాయి కదా, అందుకని ఏంటంటే కార్నర్కి పెట్టాం అట్లా. ఇప్పుడు డ్రాగన్ అటు కార్నర్ పెట్టాం మనకి గుచ్చుకోకుండా.
అవునవును,
ఇదేమో ఇట్లా, ఇదేమో గిన్నె మాలతి, ఇదిగోండి ఫ్లవరింగ్.
అది గిన్నెలాగా ఉంటుంది అది.
ఫ్లవరింగ్ వచ్చి ఇది బాగా కింద నుంచి వచ్చింది, ఇంకా బాగా స్ప్రెడ్ అవుతుంది.
అవును,
ఇది ఒక ఇది ఇది ఇంకో టైపు మిర్చి, చిన్నవి
అలాగని మల్లె చెట్టుకు కూడా
రేపు కొంచెం హైట్లో
కాయలు
బొంగులే
పర్మనెంట్ వేద్దాం అనుకుంటున్నాం పైకి పందిరి.
దీంట్లో. ఈ ఫ్లవరింగ్ చూసారుగా, ఈ మన చామంతులు
చామంతులు. ఇవి అంతకుముందు తెచ్చినవి ఎక్కడ బయట తెచ్చినవి లేకపోతే మీ అంతకుముందు ఉన్నాయి. మా గ్రూప్లో వచ్చినవి అయితే కాదు. ఇప్పుడు ఈ
కాదు,
ఇవి అంత ముందు ఉన్నాయండి.
ఫ్లవరింగ్ అంతకుముందు ఉన్నాయి.
అంతకుముందు ఉన్నాయి.
అవును, మా గ్రూప్లో వచ్చినవి ఇప్పుడే వస్తున్నాయి.
ఇదొకటి హెలికోనియా టైపు, ఇది ఇట్లా వస్తుంది చూసారుగా.
అక్కడ వేరే చోట కూడా ఉంది అది.
ఇది ఇవన్నీ వంగలు. మళ్ళీ ఇది మిర్చి, ఇదేమో ఎడీనియమ్స్, ఇదేమో తీగ మల్లె అండి. మొన్న బాగా పడ్డాయి పూలు, బాగా వచ్చినాయి.
మల్లెపూలు
దీన్ని ఇట్లా మనం మల్లె పందిరి అంటారు చూసారు, దీన్ని ఇట్లా మల్లె పందిరిలాగా ఇట్లా ఇది చేసుకురావాలని అనమాట. ఇది ప్లాన్, దానికి పైగా వచ్చేస్తాం.
అల్లుకొచ్చారు మల్లెపూలు.
ఇది చామదుంపలు అండి.
ఇది చామదుంప
ఇదంతా చామదుంప.
మొత్తం. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకో నెలలో మొత్తం అయిపోతాయి కంప్లీట్గా.
బాగా వచ్చేస్తుంది.
ఇది చుక్కకూర చూడండి.
ఎంత బలంగా.
బాగా వచ్చింది.
మాకు ఒక సంవత్సరం మొదట్లో పెట్టినప్పుడు ఒక్కటి కూడా బతకలా, సరిగ్గా రాలా. దాన్ని ఇంకా మళ్ళీ ఎట్లా ఎందుకు రాదని చెప్పి దీంట్లో కింద చేసాము. తర్వాత నుంచి బ్రహ్మాండంగా వస్తుంది.
ఇది నేరేడు.
ఇది నేరేడు, ఇది తెల్ల నేరేడు.
ఇది ఎంత ఎప్పుడు పెట్టారండి?
ఇది పెట్టి 1 year అయింది. మన గ్రూప్లో తీసుకున్నదే.
గ్రూప్లో తీసిందే తెల్లనేరేడు, చాలా బాగా వచ్చిందండి.
తెల్ల నేరేడు వచ్చింది,
ఓకే, అంటే ఇంకా కాపు రాలేదు.
ఇంకా రాల. ఇది ఈ సంవత్సరం వస్తుందేమో.
మీరు మీరన్న మిరప
ఇది మిర్చి చూసారా, ఇది ఎంత పెద్ద పెద్ద కాయలు బాగా మిర్చి.
అవును. మిర్చి మన ఆంధ్రాలో తెలంగాణలో దొరికిన వెరైటీలన్నీ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ.
ఇది బెండ, ఇదేమో ఫ్యాషన్ ఫ్రూట్. ఇది ఇంతవరకు ఇంకా కాపు రాలే. ఇది ఏంటో ఇది ఒకటి మాత్రం. ఇది
ఇది ప్యాషన్ ఫ్రూట్ కాదు, ప్యాషన్ ఫ్రూట్ కాదు ఇది, నాకు తెలిసి అది ఇది కదా నేరేడు. ఇది మన సర్
వాటర్ ఏదో
వాటర్
ఆర్థర్ కాటన్ నేరేడు కాదు కదా ఇది.
కాదు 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 కాదు, ఇది వాటర్ ఏదన్నా అంటే ఏమి రాలేదు ఇంతవరకు, మాకు తెలవట్లేదు.
వాటర్ యాపిల్ ఈ పాటికి కాపు వచ్చింది. వాటర్ యాపిల్ కూడా ఈ పాటికి
అది రాలే. ఇది కూడా మందార. వీటన్నిటి కూడా ఇదే చెట్టు పెద్దదవుతుందని సపోర్ట్ పెట్టాం. ఇది వచ్చేసి కరివేపాకు. ఇవన్నీ ఎడీనియమ్స్ అన్నీ మనం నీళ్లు పోసేటప్పుడు కూడా ఈజీగా ఉండటం కోసం, అంటే తక్కువ వాటరు వాటికి ఇది పెట్టాం అనమాట.
ఐడి నేమ్స్. ఓకే,
ఇప్పుడు వీటికల్లా మనం డ్రాపులది పెట్టాం ఇక్కడ. డ్రాపులు పడితే సరిపోద్ది,
సరిపోదు సరిపోదు. అంటే ఒకే మొక్క ఉంటుంది కాబట్టి డ్రాప్.
డ్రాపులు పెడితే సరిపోద్ది. అందుకని ఏంటంటే అవన్నీ ఒక సపరేట్గా వచ్చింది. ఇది మళ్ళీ చుక్కకూర
చుక్కకూర బాగా బ్రైట్గా వస్తుంది.
బ్రైట్గా వచ్చింది. ఇవన్నీ చామంతులు అన్నీ ఫ్లవరింగ్లో ఉంది. ఇది మన దగ్గర తీసుకున్న తైవాన్ జామ. ఇది ఇంకో సీతాఫలం.
సీతాఫలం ఇది కూడా కాపు వచ్చింది.
ఆ! వచ్చిందండి అంతకుముందు.
ఇదేం కాశీరత్నాలు. మన బాగా అంతకుముందు పెద్ద తీగ ఇది చేసాం, కానీ ఇది ఏంటంటే అంత గట్టిగా ఇది చేస్తుంది చెట్టుని, అందుకని చిన్నవి పెట్టాం.
కాశీరత్నాలు.
ఈ గోంగూర అయిపోయింది, మళ్ళీ ఇక వేయాలి.
మీరు గ్రూప్లో తీసుకున్న ఎడీని 4 మొక్కలు తెచ్చి చూసారా?
ఓకే,
ఈ 4 గ్రూప్లో
ఇది
మా గ్రూప్లో తీసుకుంది ఈ మధ్యకాలంలో.
తీసుకు ఈ మధ్య
ఇప్పుడు మొన్న జూలైలో వచ్చింది, బాగానే వచ్చింది.
అవును. ఇవన్నీ అవి.
ఇది ఒకటి జామ, మన ఇది దానిమ్మ ఇప్పుడే ఫ్లవరింగ్ చేస్తాం.
దానిమ్మ
ఇవన్నీ కూడా మొత్తం మిర్చి కూడా ఇది కూడా ఇప్పుడే
మిర్చి ఆల్మోస్ట్ అదే చెప్పాను కదా, అన్ని రకాల అన్ని వెరైటీస్ ఇక్కడ తోటలో ఉన్నాయి.
అసలు. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు దీని కింద ఇప్పుడు ఒక్కో దాని కింద పిల్లర్స్ పెట్టాను,
గ్లాసులో సిమెంట్ పోసి.
సిమెంట్ పోసి. ఇప్పుడు ఇది అక్కడ గ్లాస్ అక్కడ ఉంది.
అవును, ఇది టెక్నిక్.
మనం ఇప్పుడు స్టాండ్ కొంటే 70 రూపాయలు 80 రూపాయలు అవుద్ది. ఇదేంది ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు వాడకూడదని ఇప్పుడు చెబుతున్నారు కదా, అందుకని అప్పుడు ఏం చేశారు, ఈ ప్లాస్టిక్ గ్లాసులు పారేయకుండా అన్నీ తీసి నేనే సిమెంట్ కలిపి ఇక పాళ్ళు ఏంటో తెలుసుకొని అన్నిట్లో పోసాను.
అవును,
ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే అది లెగ్స్ స్టాండ్ లెగ్స్ ఇప్పుడు ఏదైనా కానీ తోట అది
లెగ్స్ స్టాండ్ లెగ్స్ లాగా ఉండదు, స్టాండ్ కమ్ లెగ్స్ ఇంకంతే, స్టాండ్ ఏమి ఉండదు.
దాని మీద కుండీ పెట్టేయటమే.
ఈజీగా ఉందన్నమాట. ఇప్పుడు మన కింద వాటర్ మొత్తం కలిసి 5 రూపాయలు అయింది.
ఇది అవును. అంతేగా.
ఈ సిమెంట్ కానీ ఇది కానీ అన్నీ కలిపి మనం కొంటే 80 రూపాయలు అవుతుంది ఇది కిలో.
మొత్తం. అవును.
తర్వాత ఇదొకటి మనం ఇప్పుడు నాకు ఈ నడుము నొప్పి ఇది ఉంది, ఎక్కువ మొయ్యలేం కదా అని ఇది ఏదో ఇది మాకు పాతది ఎప్పుడో సూట్ కేసులు తీసుకెళ్ళే స్టాండ్ ఒకటి ఉంటే ఇది తీసాం.
అవును. అవును. అవునవును. ఓహ్!
ఇది ఏంటంటే
ఇది మన కుండీలను అక్కడికి ఇక్కడికి మార్చుకోవడానికి పనికొస్తుంది.
ఎక్కడికైనా మార్చుకోవచ్చు అన్నమాట.
ఆ!
ఇటు నేను మొయ్యలేను, ఇక్కడ పెట్టాను, ఈ కుండీకి ఎండ కావాలి, దీన్ని ఇటు నుంచి తీసుకెళ్ళి అక్కడ పక్కన పెట్టాను అనమాట.
హ్మ్. హ్మ్. తీసుకెళ్ళి
ఎక్కడ కావాలంటే అక్కడ
అదో టెక్నిక్ బావుందండి. ఆ! అంటే మీ ఇంట్లో ఉన్నదాన్నే వాడుకుంటున్నారు.
వాడు కూడా ఏది పారేయకుండా
ఆ! ఇది ఎప్పుడుదో మీరు సూట్‌కేసు అమెరికా వెళ్ళినప్పుడు కొన్నారు అనుకుంటారు ఇప్పుడు.
ఎప్పుడు ఇక దానికి వాడట్లేదు.
అవును. అవును.
మీరు ఎక్కడికైనా మనం తీసుకొని శుభ్రంగా నెట్టుకొని వెళ్ళచ్చు ఈజీగా. దీన్ని మనం పని అయిపోయిన తర్వాత మొత్తం చిన్నదిగా మొత్తం క్లోజ్ చేసాం, పైకి చేసి లోపల పెట్టి.
హ్మ్. ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఓహ్!
ఇదేంటంటే ఇది వచ్చిన తర్వాత అసలు మేము కుండి ఇప్పుడు అంతకుముందు భయం భయం వేసేది, మన నడుము నొప్పులు ఎంత లిఫ్ట్
యెస్. ఇప్పుడు ఇవి బయట దొరుకుతాయండి ఇప్పుడేమన్నా?
దొరుకుతాయి సార్.
ఆ! ఎక్కడ దొరుకుతాయి? నాది అదే పరిస్థితి.
నేను మీకు చెప్తాను,
ఆ! చెప్పండి.
మన ఈ లిఫ్ట్ చేయాలంటే చాలా కష్టం ఇప్పుడు.
దొరుకుతాయి, బయట దొరుకుతున్నాయి మనం గుంటూరులో.
ఆ! ఇంకోటండి ఇప్పుడు ఇది అంటే సూట్‌కేసులు తీసుకెళ్ళి క్యారీ చేసుకోవడానికి పనికొచ్చేదని చెప్తున్నారు. వారు ఇంతకుముందు సూట్‌కేసులంటే ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి జర్నీ చేస్తుంటాం కాబట్టి, ఒక్కసారి ఉపయోగించడం కాకుండా మన మిద్దె తోటల్లో కుండీల్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడికి మార్చుకోవడానికి, అంటే అది వారు చెప్పినట్టుగా నీడలో ఉన్న చెట్లని ఎండలోకి, ఎండలో ఉన్న చెట్లని నీడలోకి మార్చుకోవడానికి, అట్లాగే మిద్దె నుంచి కిందకు కూడా తీసుకెళ్ళటానికి వీలవుతుందో లేదో గానీ అంటే అది కష్టము. సో, ఎక్కడ వేరే మన మెట్లు లేని చోట్ల మాత్రం ఎక్కడికక్కడ మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది. పెద్దవాళ్ళకి నడుము నొప్పులు అట్లాంటివి ఏమి లేకుండా కూడా, అంటే ఆల్మోస్ట్ ఈ గార్డెన్స్ చేస్తున్న వాళ్ళందరూ కూడా అందరూ కొంచెం పెద్ద వయసు వాళ్ళే కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది. దీన్ని ఎక్కడ అవైలబిలిటీ ఉంటుందనేది కూడా మేము మీకు గ్రూప్‌లో ప్రొవైడ్ చేస్తాం. ఓకే. Thank you.
తర్వాత ఇంకోటి మీరు చూసారో లేదో, ఇక్కడ ఇది కుండ. మనం ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత మామూలుగా వాటర్కి తెచ్చిన కుండ పై అవతల పారేస్తాం కదా, వాడేసి ఇప్పుడు మళ్ళీ కూలింగ్ ఉండదు కాబట్టి వేరే తెచ్చుకుంటాం.
పగిలిపోయింది. పారేస్తాం. కూలింగ్ ఓకే. ఓకే.
దీన్ని నీట్గా మేము పైన కట్ చేసాం, కట్ చేసి దాన్ని బేస్ పెట్టాం.
హ్మ్.
కుండ నిలవదు కదా మామూలుగా, దాన్ని కింద బేస్ పెట్టి దాంట్లో ఇది పెట్టి ఇది కలర్ వేసాం.
ఓహ్! హ్మ్.
ఇదిగోండి కుండ కలర్ కొద్దిగా పోయింది.
ఆ! ఇంత ఇంత మందంగా ఉందా ఇది?
మందమే ఉంటుంది. మీరు కుండ అంటే మనం కట్ చేసి లోపల చూడం కదా, మీరు అంచు చూస్తాం.
అదే అదే. అవునవునవును.
ఇది చూడండి దాంట్లో అది కుండను కూడా అంటే దేన్ని పారేసే పని లేదు.
హ్మ్. కుండను కూడా ఉపయోగించారు. దేన్ని అవునవును.
అది
అక్కడ కూడా ఒక కుండ ఉంది. ఎవ్రీ ఇయర్ ఒక కుండ అయిపోగానే అది.
హ్మ్. అంటే కుండలో నీళ్ళే తాగుతారు మీరు ప్రతి సంవత్సరం
అది మనకు కుండి,
ఆ!
సమ్మర్‌లో.
అవునండి.
ఓకే. ఓకే.
కుండి వచ్చినట్టు. ఇదేమో ఇది మీరు లెమన్ గ్రాస్, ఇదంతా కూడా బాగా మీరు ఏంటంటే టీల్లోకి అది బాగా ఉపయోగిస్తుంది మనం ఇది చేసి.
Lemon grass. అవునవును. ఇది డైజెషన్‌కి వాటికి ఇది పనికొస్తుందని చెప్తున్నారు.
తర్వాత మీకు అక్కడ ఎరువుది ఇవన్నీ మన డ్రిప్.
ఆ!
ఇప్పుడు మేమేంటంటే డ్రిప్ది ఇక్కడ ఆపరేషన్ పెట్టాం అంతా.
డ్రిప్ ఇది అనమాట. మీరు ఇది అవుట్లెట్ ఇక్కడ. ఇప్పుడు మీరు అటు ఇటు డిస్ట్రిబ్యూషన్ ఉంది, ఇది ఒక డిస్ట్రిబ్యూషన్. మీరు ఎటు కావాలంటే అటు దానికి లివర్స్ చేంజ్ చేసుకోవటం.
లివర్స్ చేంజ్ చేసుకోవడం.
మీరు 5 నిమిషాలు ఇక్కడ ఉండి ఇది తిప్పి ఇది వేసి 5 నిమిషాలు తర్వాత అయిపోద్ది, మళ్ళీ అది తిప్పి వేసి 5 నిమిషాలు మొత్తం అయిపోద్ది కంప్లీట్.
ఇంకో
మనం
ఇప్పుడు అంటే దీంట్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా దీంట్లోనే కలుపుతారా మీరు ఏమన్నా?
కలపం, ఎందుకంటే ఇది అన్నిటికీ మనం యూసేజ్ వాటర్ కూడా ఇదే వాడుతున్నాం కాబట్టి లిక్విడ్ ఫెర్టిలైజర్ కలపట్లే.
ఓకే. ఓకే.
దానికి యాక్చువల్గా ఇక్కడ ఇదిగోండి ఇది పెట్టాడు చూసారా, ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇక్కడ నుంచి కలపచ్చు, కావాలంటే అది చేయొచ్చు అనమాట.
అక్కడి నుంచి ఇచ్చుకోవచ్చు. అవునవును. ఓకే. అక్కడ ఇచ్చుకోవచ్చు. అంటే మనం లిక్విడ్ కొంచెం కొంచెం ఇచ్చుకుంటుంటే అక్కడ లిక్విడ్ తయారు చేస్తానికి.
ఇది మామూలుగా దానికి వేరేది పెట్టాడు, నేను మనకు అడ్డంగా ఉందని వద్దని తీసేసాను.
అవును. ఉంటుందిలెండి. అవునవును.
మనం అంతా మామూలుగా చేయొచ్చు అని చెప్పి.
పెద్ద రమ్ములు ఉంటాయి కదా! మామూలుగా అయితే పొలాల్లో అయితే పెద్ద రమ్ములు ఉంటాయి.
కాకపోతే ఏంటంటే మనకి కింద పైన ఎక్కువ
ఇది మీరు మామూలుగా వాటర్ ఇంట్లో వాడుకునే అది.
వాటర్ రెండు ఇప్పుడు కాబట్టి దీనికి జంక్షన్ అది పెట్టించా, వాటర్ సాలట్లేదని రెండు.
జంక్షన్ రెండింటికి జంక్షన్. ఓకే.
ఇప్పుడు మనకేంటంటే మోటార్ ఇప్పుడు కింద ఇది ఎంత డిస్ట్రిబ్యూషన్, ఎంత వాటికి డిస్ట్రిబ్యూషన్ కావాలంటే మనకి కుండీలు ఎక్కువ ఉన్నాయి కదా, దీనికి మోటార్ దీనికి కనెక్షన్ ఇక్కడ పెట్టించాను, ఇక్కడే ఉంటుంది
ఇది సపరేట్ మోటరా? ఓకే. ఓకే. ఓకే.
కానీ దీంట్లో ఇది ఇక్కడి నుంచి అంతా స్ప్రెడ్ అవుద్ది మొత్తం, మనకి కావాలంటే ఎట్లా కావాలంటే అట్లా.
ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ గురించి ఉదయ్ శంకర్ గారు అంతకుముందు ఏర్పాటు చేసుకున్నారు. ఆ చేసుకున్న అతన్ని మనం అతని కాంటాక్ట్ నెంబర్స్ ఇవి కూడా మనం గ్రూప్లో ఇవ్వడం జరిగింది. మరొకసారి అంటే వీళ్ళు చేతితోటి ముట్టుకునేది పని ఏం లేదు.
కానీ
సో మొత్తం కూడా కింద పైన మొత్తం కూడా వీళ్ళు డ్రిప్ కానీ లేకపోతే స్ప్రింక్లర్ అంటే మినీ స్ప్రింక్లర్ ఆ టైపులో ప్రతి కుండీలో కూడా 4-5 మొక్కలు ఉంటే 4-5 మొక్కలకి ఈవెన్గా పడడానికి స్ప్రింక్లర్ అడ్జస్టబుల్ స్ప్రింక్లర్స్ ఉంటాయి. దాంట్లో కుండీ మొత్తం పడాలా లేకపోతే ఒక మొక్క దగ్గర పడాలనేది. సో అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. వీరికి ఒంగోలు నుంచి వచ్చి ఆ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అంతా కూడా
అదే ఇప్పుడు అతను యాక్చువల్గా ఏంటంటే మన గ్రూప్లో కూడా పెట్టి అందరికీ చేద్దాం అనుకుంటే అతను సహకరించలేదు, అతనికి దూరం అయిపోతుంది ప్రతిదీ.
ఒంగోలు నుంచి సో ట్రాన్స్పోర్టేషన్.
అందుకని ఏంటంటే కాకపోతే ఇక్కడ ఎవరన్నా కనుక మనకి ఇప్పుడు తెలిసిన ప్లంబర్ చేయగలిగిన వాడు, డ్రిప్ చేయగలిగిన వాడు ఉంటే ఏంటంటే ఎట్లా చేయాలన్నది మా చూసి చేయొచ్చు. ఎందుకంటే ఇది నేను స్పెషల్గా డిజైన్ చేసి దాదాపు నెల రోజులు పట్టింది మనకు అంత.
ఓకే. అవును.
ఎందుకంటే ఇవన్నీ చాలాసార్లు మార్చాం, ఇటు
మీరు అమెరికా వెళ్ళేటప్పుడు కూడా ఇవన్నీ మళ్ళీ ఒకసారి సెట్టింగ్ చేసుకుని వెళ్ళారు కదా, చేయించి వెళ్ళారు.
చేసేలాం. ఎందుకంటే ఈ స్ప్రెడ్ అవటం కోసం ఇది కోసం ముందు వేరే పెట్టాడు, అవి రావట్లేదు, అట్లా ఇవన్నీ కూడా చాలా మార్చాం అన్నమాట.
అవును.
మారిస్తే ఇప్పుడు బాగా సెట్ అయింది
అవును.
ఇది సెన్సార్ సార్, ఇది అమెరికా నుంచి కూడా ఆన్ చేయొచ్చు.
మనం.
ఓకే.
ఇప్పుడు నేను అక్కడి నుంచి వాటర్ మోటార్లు ఆన్ చేస్తాను, అది సెన్సార్స్ ఇది అనమాట.
ఓకే. అవునవును. అమెరికా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు సెన్సార్ పెట్టి ఆన్లైన్ చేస్తున్నారు. ఇక్కడ సెన్సార్ని అక్కడ యుఎస్ వెళ్ళి అక్కడ యుఎస్ నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేశారు. ఈ సిస్టమ్ ఇంత టైం పెడుతుంది.
ఎంతసేపు వాటర్, ఎంతసేపు వాటర్ అంతసేపు ఇది చేస్తాను.
ఇది సెన్సార్.
ఇది ఇప్పుడు ఇంకా ఇందాక చూపించాను కదా అక్కడ ఎరువు
దీనికి రిమోట్ అంటే మన సెల్ తోటి రిమోట్ తోటి సెల్ రిమోట్ తోటి ఆన్.
సెల్తో
ఇది మనకి అక్కడ ఎరువు ఇదైపోయింది కదా, ఇక్కడ వేసింది చూడండి, ఇది ఎట్లా నల్లగా అయిపోయింది.
చూసారా, మొత్తం చూడండి నల్లగా వచ్చేసింది, మట్టి అయిపోయింది. ఇది ఫుల్గా ఫుల్ ఇది వేసింది, అంత అయిపోయింది.
మట్టి అయిపోయింది. అక్కడ దాకా పెట్టింది.
ఇది బ్రహ్మాండమైన ఎరువు అనమాట.
ఇప్పుడు ఏంటి అంటే ఆకులు ఇవన్నీ పడిపోయినాయి ఇక్కడ ఇవన్నీ మొత్తం.
ఇంకా ఇది ఆకులు కొద్దిగా పడ్డాయి, మనం తీసి కొద్దిగా ఎండబెట్టేసి మొక్కలకి వేసుకుంటే మంచి.
ఏం వేస్తారు దీంట్లో అసలు? రా మెటీరియల్ దీంట్లో ఇక్కడ మీకు ఇక్కడ వేస్టేగా మొత్తం.
అన్నీ ఇదంతా వేస్టే, ఇక్కడ వేస్టే మొత్తం.
ఓకే.
ఇక్కడ వేస్ట్ వేసి కొద్దిగా డికంపోజర్ వేసాను అనమాట. తర్వాత
ఓకే, వేస్ట్.
వేస్ట్ డీకంపోజర్ అండి.
వేస్ట్ డికంపోజర్ కంప్లీట్ అసలు అంతా ఈ మొత్తం ఇక్కడ దాకా నేను మొన్న వెళ్ళినప్పుడు వేసి వెళ్ళింది, సగానికి వచ్చేసింది మొత్తం అంత కంప్లీట్ అయిపోయింది.
ఓకే, 6 నెలలకి ఫుల్ రెడీ అయిపోయింది.
సాయిల్ మిక్స్ ఏం వాడతారండి దీనికి?
ఆయిల్ మిక్స్ ఏం లేదు, మా మామూలుగా ఇది కోకో పిట్ కొద్దిగా వాడతాను.
హ్మ్.
యాక్చువల్గా నేను ఆవు పేడ ఎక్కువ ఇది చేస్తాను అనమాట. ఇప్పుడు ఆవు పేడ అసలు
హ్మ్.
అంటే ఏ పర్సెంటేజ్లో వాడుతున్నారు అంటే మీరు?
నేను 30 30 30 30 చొప్పున వాడతాం.
30-30 మట్టి, ఇది కంపోస్ట్
కోకో పిట్ కొద్దిగా తక్కువ వాడుతున్నాను. మొదట్లో ఏంటంటే అది ఆయిల్ రిటెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను డ్రిప్ పెట్టిన తర్వాత కూడా కోకో పిట్టు ఎక్కువ ఉంటే అది ఎక్కువ వాటర్ ఆపింది అనుకోండి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అవసరం లేదు.
అందుకని కోకో పిట్ తగ్గించుకొని ఇది చేసాడు, కొద్దిగా శాండ్ ఎక్కువ వేసేది.
శాండ్ ప్రతి కుండీలో వేస్తారా? కొద్ది గొప్ప
డెఫినెట్గా సాయిల్ మిక్స్లో కలిపేస్తాం.
సాయిల్ మిక్స్లో. ఓకే ఓకే.
దాంతోపాటు ట్రైకోడర్మా, సూడోమోనాస్, వేపపిండి, ఈ మూడు కూడా కలిపి, వేమ కూడా కలిపి మొత్తం కలిసి అన్నీ కలిపి సాయిల్ మిక్స్ చేస్తాం.
సూడోమోనాస్, వేపపిండి, ఈ మూడు కంపల్సరీగా. వేమ కూడా సాయిల్ మిక్స్ చేస్తారు.
తర్వాత ఒక నెల రోజులకు ఒకసారి మధ్య మధ్యలో చేంజ్ చేస్తూ ఉంటాం. ఇదే దీనికి ఏంటంటే నా దగ్గర ఎవరు మామూలు ఇచ్చారు గ్రోత్ ప్రమోటర్ అని ఒకటి,
ఓకే ఓకే.
కింద పెట్టినట్టు
కిందకి తీసుకెళ్ళా. ఆ గ్రోత్ ప్రమోటర్ ఏంటంటే అది అన్నీ హైదరాబాద్లో చేస్తున్నారు వాళ్ళు. కొద్దిగా అది చాలా ఎఫెక్టివ్గా ఉంది గ్రోత్ ప్రమోటర్. అది ఏం లేదు, స్ప్రే, ఊరికే స్ప్రే చేస్తా, మంచి
లిక్విడ్ మళ్ళీ అవైలబిలిటీ ఉంటుందా? గ్రోత్
లిక్విడ్ అనమాట. లిక్విడ్ ఎంత 5 ml కలిపి మనం 2 బకెట్కి 10 లీటర్స్ బకెట్కి వేసుకొని అదొకటి అప్పుడప్పుడు స్ప్రే చేస్తాం, స్ప్రే చేయటం.
ఓకే. స్ప్రే చేయటమేనా? ఓకే ఓకే.
తర్వాత మన గ్రూప్లో నుంచి తీసిన
ఓకే, అది వీళ్ళు స్ప్రే
మన గ్రూప్లో నుంచి తీసిన ఇది ఉన్నది కదా, దాని పేరేంటి, ఈ లిక్విడ్ ఏదో తెచ్చాను అప్పుడు మా వీళ్ళు తయారు చేస్తున్నారు, వాణిశ్రీ గారు తయారు చేసిన లిక్విడ్ అది,
అది ఓడబ్ల్యూడిసి తయారు చేస్తారు.
అది కూడా కలిపి జీవామృతం అవన్నీ మామూలుగా అప్పుడప్పుడు అవి వేస్తుంటారు.
ఆ రోజు వాళ్ళు జీవామృతం మామూలుగా జీవామృతం ఇవన్నీ.
ఎక్కువ ఏంటంటే ఆవు పేడనే ఎక్కువ వేసామండి. బాగా మాగిన ఆవు పేడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటే అప్పుడు తెచ్చాం. ఒక 20 బస్తాలు తెచ్చాం. ఒక 1 ఇయర్కి సరిపోయింది.
ఓ
20 బస్తాలు మన సిమెంట్ బస్తాలు 20 బస్తాలు 1 ఇయర్కి నాకు పూర్తి చేసింది. మా రెడ్డి గారు అంటే కొద్దిగా ఎక్కువ ఆడతారు, ఆయన దాంతో మొత్తం కవర్ చేశారు. మళ్ళీ తెచ్చి పెట్టుకుంటాం ఒకసారి. ఇది
ఇప్పుడు వీరు 6 నెలలు చెప్పాం కదా, వీరు 6 నెలలు యూఎస్లో ఉండి మొన్న 13నే వచ్చారు.
ఆ!
మరి ఈ 6 నెలలు కూడా సుబ్బారెడ్డి గారు ఈ పక్కనే అపార్ట్మెంట్లో ఉంటారు, వీరి ఫ్రెండు.
ఆ! ఆ!
మరి వీరి అంటే ఈ 6 నెలల నుంచి వీరు ఎలా చేశారు ఈ మిద్దె తోటని? అట్లాగే మరి చూసే ఉంటారు మీరందరూ కూడా. నేనైతే ఒక 7-8 ఇప్పుడు తోటలు చూడటం జరిగింది. మరి పసుపు మొక్కలైతే ఇంత ఎత్తున పెరగడం చూడలేదు. అట్లాగే మిర్చి మొక్కలు కానీ మిగతా మొక్కలు కానీ మరి ఈ బూడిద గుమ్మడికాయలు ఇంత కాయలు కాయడం కానీ, అంటే ఆ చివర ఎక్కడో ఉన్న మొక్కని వచ్చి ఈ చివరికి వచ్చి కాయడము, అట్లాగే కాకర చెట్టు ఆ చివరి నుంచి వచ్చి ఈ చివరికి వచ్చి కాయలు కాయడము, మొత్తం వారు చెప్తున్నారు 20 కిలోల దాకా
కాకర
హ్మ్.
కాకరకాయలు కాసినాయి అని. మరి ఇవి కూడా దాదాపు ఒక 15-20 కాయల దాకా కాసినాయి ఇవి కూడా.
ఒక 15 దాకా ఉన్నాయి.
మరి కొద్దిగా ఈ 6 నెలలు వీరు చాలా బాగా అంటే ఈ తోటను మేనేజ్ చేశారు. సో వీరి అనుభవాన్ని కూడా కొంచెం మనం ఒక 2 నిమిషాలు విందాం.
వారు అమెరికా వెళ్ళేటప్పుడు నాకు అప్పచెప్పారండి ఈ తోటని, ఈ మిద్దె తోటని. తర్వాత వాళ్ళ గ్రూప్లో కూడా నన్ను యాడ్ చేశారు. నేను ప్రతి టైం టు టైం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ మధ్యలో వచ్చేసి ఒక 1 అవర్ కంప్లీట్గా వాటరింగ్ ఇవ్వటము, అలాగనే ఉన్న వీరు సేకరించి పెట్టినటువంటి పేడ ఎరువుని దపదపాలుగా వేయటము వల్ల ఈ గ్రీనరీ అనేది ఇలానే మెయింటైన్ చేసామండి. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వచ్చే లోపల తోట చనిపోకుండా బ్రతికి ఉండాలనే ఉద్దేశంతో చేశాను.
పెస్ట్ కంట్రోల్కి ఏం వాడుతున్నారు సార్?
పెస్ట్ కంట్రోల్ కంటూ ఏమి పురుగు మందు అనేది ఏది ఒక్క చిన్న పురుగు మందు కూడా వాడలేదు. ఎక్కువగా వాళ్ళు ఇంతకుముందు చెప్పిన ప్రకారం ఏం చేసామంటే పసుపు, తర్వాత మజ్జిగ,
మజ్జిగ.
పుల్ల మజ్జిగ, వేప నూనె ఏమన్నా వాడారా?
పుల్ల మజ్జిగ కలిపి వేప నూనె కూడా వేయలేదు, వాడలేదు.
వేప నూనె కూడా వాడలేదు.
అంటే ఒకసారి పసుపు, ఒకసారి చెన్నుల్లిపాయలు, ఒకసారి మిరపకాయలు అట్లా మజ్జిగలో కలిపి ఇది చేయటం.
ఓకే ఓకే.
మాకు యాక్చువల్‌గా ఏందంటే సుబ్బారెడ్డి గారు అనేది మాకు ఈ మొక్కలకి దేవుడి కింద లెక్క. ఇది ఎందుకంటే ఆయన మాకు దొరకటం మా అదృష్టం.
అవును
ఎందుకంటే మాకు ఆ ఇంటెన్షను ఇన్ని మేము పెంచి అసలు కంప్లీట్ మామూలుగా అయితే వైండ్ అప్ చేసుకోవాల్సింది ఇది మేము ఎందుకంటే ప్రతి 6 నెలలకు పోవాల్సి వస్తుంది.
అవును 6 నెలలు. అవును.
ఆయన ఉండటం ఏందంటే మాకు మొత్తాన్ని మొక్కల్ని గ్రీనరీ చేశాడు. ముందు మా మనసుకి ఆహ్లాదకరంగా ఉంది. ఆయనకి ఎవరైనా కానీ ఏంటంటే అంత ఇంట్రెస్ట్ ఉండబట్టే చేయగలరు.
ఎస్ ఎస్.
ఎందుకంటే ఊరికే ఇప్పుడు ఏదో నేను చెప్పాను కాబట్టి చేయటం కానీ ఇంకోళ్ళు ఇది కానీ ఆయనకి నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్. ఆయన యాక్చువల్‌గా పైన థర్డ్ ఫ్లోర్‌లోనే ఉంటారు, ఫోర్త్ ఫ్లోర్‌లో ఉంటారు.
అవును
అక్కడి నుంచి పైనుంచి చూస్తాడనమాట. ఎప్పుడైనా వర్షం పడ్డా కానీ, ఎక్కడ బ్లాకేజ్ అయినా, ఏదైనా చెట్టు పడినా అక్కడి నుంచి దిగొచ్చి మొత్తం ఇది చేస్తాడు.
అవును. ఇది రావడం
ఆయనకి అంత ఇంట్రెస్ట్ అనమాట.
అందులో వీరు అగ్రికల్చర్ ఫీల్డ్లోనే వర్క్ చేస్తుంటారు జనరల్గా.
ఆ!
సో అతనికి బాగా తెలుసు అన్నీ, ఎక్కడ ఏ మొక్కలు ఎలా ఉంటాయి, వాటికి ఏమేమి చేయాలి అనేది, మేనేజ్ చేయాలనేది.
సో ఆ రకంగా చేస్తూ ఉన్నారు.
తెలిసినా ఒకటి సార్, అది ఏంటంటే
అదొకటి ప్రతి మీటింగ్ కూడా, ప్రతి నెల మీటింగ్ జరిగితే వీరు లేకపోయిన ఈ 6 నెలలు కూడా ప్రతి మీటింగ్కి ఉదయశంకర్ గారు పలానా మొక్క పెట్టమంటే ఆయన ఆర్డర్ పెట్టడం, ఆ ఆర్డర్ పెట్టిన మొక్కలు 10, 20, 30 ప్రతి మొక్కని ఇక తీసుకొచ్చి వాటిని నాటి వాటిని ఫలసాయం 6 నెలల్లో వచ్చిన ఫలసాయాలు కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు ఈ తోటలో ఉన్నాయి. సో వారు అంత ఇంట్రెస్ట్గా చేస్తామంటే చాలా గ్రేట్ అండి. Thank you Subbareddy గారు, మీకు మా గ్రూప్ తరఫున. <laughs> కంక్లూడ్స్. సో ఇదండి మన గుంటూరు జిల్లా మిద్దె తోటల అడ్మిన్ ఉదయ్ శంకర్ గారు, అట్లాగే మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్ ఉదయ్ శంకర్ గారు. మరి ఈ తోటని మరి గ్రూపులో ఒక మోడల్ లాగా, అంటే మీరు చూశారు కృష్ణకుమారి గారు ప్రెసిడెంట్ గారి వారి తోటని వారు ఎలా తీర్చిదిద్దారో, మరి ఒక one of the main pillar దాంట్లో, మరి అలాగే వీరు కూడా సెకండ్ పిల్లర్ అనుకోవచ్చు. మరి వీరి తోటని కూడా ఒక ఆదర్శవంతంగా మరి ఎవరైనా వచ్చినా కానీ ఫలానా వైస్ ప్రెసిడెంట్ గారు వారి తోట చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, ఓకే మనం కూడా ఇలా చేయాలని ఆలోచన వచ్చేటట్లుగా మరి అలా ఉంది. దానికి తగ్గట్టుగానే మరి వీరు వీరి శ్రీమతి గారు కూడా మరి ఈ మొక్కల్ని పెంచుతూ వారి పిల్లలు ఎక్కడో దూరంగా ఉన్నా కూడా మరి పిల్లల్లాగా వీటిని చూసుకుంటూ వాటి నుంచి ఫలసాయం పొందుతున్నారు. సో మన సభ్యులందరూ కూడా మరి ఈ విధంగా మీరు మెయింటైన్ చేసుకొని మీరు మంచి ఫలసాయం తీసుకొని, అంటే ఆర్గానిక్గా పురుగు మందులు రసాయనాలు లేనటువంటి ఫలసాయం తీసుకొని మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఈ గ్రామంలో ఉన్నవాళ్ళు, మీ పట్టణంలో ఉన్నవాళ్ళు అందరూ కూడా మరి ఈ మిద్దె తోటలని ఎంకరేజ్ చేస్తూ అందరూ కూడా ఆరోగ్యవంతమైన జీవనం సాగించాలని కోరుకుంటూ thank you very much. Ramakrishna పరమహంస రెడ్డి.
Thank you అండి. ఓకే.